హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు సముద్రం చేపలు తూనా ఫిష్ తెప్పించుకున్నాం. మా తమ్ముతో వండిపిస్తున్నా ఈరోజు అయితే వంట. సూపర్ వండుతాడు మా తమ్ముడు అయితే. మేము ఎక్కువ తూనా ఫిష్ వండుకోవాలంటే మా తమ్మునితోనే వండిపిస్తాం, బాగా వండుతాడు ఆయన అయితే.
ఆ తమ్ముని నేనే.
మా తమ్ముడు.
దీని లెక్క మనకు ఎలా తెలుస్తుంది? ఇట్లా చూస్తే నాకు ఒకటే ఎక్కువ అనిపిస్తుంది. సరిపోతుందా ఒకటి?
నువ్వెంత పోస్తావు అంతే పోయి, నువ్వు వండినట్టే వండు.
చాలే. కొంచెం కొంచెం జీలకర్ర, ఎందుకు
వద్దా మళ్ళీ ఏమేస్తావు? పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి. ఇప్పుడేమో పచ్చిమిర్చి వేయాలి. ఇది ఆంధ్ర తెలంగాణ వంట కాదు, తెలుగు వంట. కరివేపాకు. పచ్చిమిర్చి కొంచెం దోరగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేయాలి. ఇప్పుడు మూతలేదు.
మగ్గినాక పసుపు వేస్తున్నావు అనంతే.
కొంచెం పసుపు వేసుకోవాలి ఉల్లిగడ్డలు దోరగా వేగిన తర్వాత. పసుపు ఇది యాంటీబయాటిక్ మంచిది కదా.
అవును
వండొచ్చి వండరాక వండినా కూడా అందులో ఏమన్నా కథ ఖరాబ్ అయిందంటే ఆవిరైపోద్ది.
అవును అవును, అందుకే అసలు పసుపు అందుకే కదా వాడేది, మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, కలర్ ఉంటుంది, యాంటీబయాటిక్.
కొంచెం దోరగా వేయిద్దాం కొద్దిసేపు.
అల్లం ఎప్పుడు వేస్తావా అనంతి?
కొంచెం కొంచెం ఇది దోరగా అయిన తర్వాత ఇప్పుడు ముందు తాలింపులోనే అంత పెడతాం.
ఇప్పుడే వేస్తావా? చేపలు ఏ తొలగనే?
దోరగా వేగినాక తాలింపు సూపర్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ ముద్ద వేసుకోవాలి.
అవునా.
కలుపు ఒకసారి.
ఇది మగ్గినాక, అల్లం మగ్గినాక ఏమేస్తావు? టమాటా వేస్తావా?
టమాటాలు వేయాలి.
నేను ఒకసారి వండినా కానీ తూనా ఫిష్ అంత టేస్ట్ అనిపించలే అనంతి. నువ్వు వండితే భలే టేస్ట్ అనిపిస్తుంది.
చూద్దాం. చేస్తున్నా.
అల్లం వెల్లిపాయలు మగ్గినాయా? ఇప్పుడు మగ్గినట్టేనా ఇక?
మనం మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి అక్క మగ్గేంత వరకు, లేదంటే అడుగంటుతుంది కూర, టేస్ట్ ఉండదు.
అల్లం వెల్లిపాయల పేస్ట్ మగ్గినట్టుందిగా, ఇప్పుడు టమాటా వేస్తావా?
కొంచెం కొంచెం ఒక టూ మినిట్స్ తాలింపు మంచిగా అయింది కదా, అయిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇంకా తాలింపు మంచిగా మగ్గింది. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి, మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అంటే యా మనం ఎక్కువ వేసుకుంటాం, కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు.
మనం కొంచెం ఎక్కువనే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం. తక్కువ తినేటోళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోయిద్ది.
లేదంటే మనం వేసినంత వాళ్ళు వేసుకుంటే కూర ఖరాబ్ అవుతుంది.
ఖరాబ్ ఏం కాదు కానీ కొంచెం ఘాటు ఎక్కువ తినలేక ఒగిరిస్తారు.
తినలేరు.
అప్పుడు ఇంకా అన్నం తినగానే చక్కెర తినాల్సి వస్తుంది, చక్కెర బిస్కెట్లు చాక్లెట్లు తినాల్సి వస్తుంది. మాకైతే అట్లాంటి అవసరం లేదు, ఎందుకంటే మేము తింటాం కాబట్టి ఉప్పు కారం
ఎవరు తినే తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి.
ఉప్పు కారాలు అయితే ఎవరి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు నువ్వు కొంచెం చింతపులుసు వేసుకో, నేను ఒక రౌండ్ కలుపుతా దీన్ని. పోయి
చింతపులుసు
పోయి ఓకే, కొన్ని నీళ్ళు పోయి, అదొద్దు. ఇంకా పులుసు మంచిగా మసిలింది, జబర్దస్త్ మసిలింది.
ఇప్పుడు వేసుకోవాలా చేపలు?
ఇప్పుడు చేపలు వేయాలి. ఆయిల్ తెలాలి ఫస్ట్, ఇట్లా పైన ఆయిల్ తెలితే మసిలినట్టు పులుసు. ఇట్లా పులుసు మసిలిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఇది ఏంటంటే ట్యూనా ఫిష్. ఇది దీంట్లో ఒమేగా ఎక్కువ ఉంటుంది అక్క, హెల్త్కి చాలా మంచిది, హార్ట్కు. Tuna fish pieces in case ఎవరికి తెలియకపోతే చూడండి, ట్యూనా ఫిష్ ఇట్లుంటుంది, దాని హెడ్ ఇది వేస్తున్నా ఇప్పుడు. ఇంకా దీన్ని కదిలించే పని ఉండదు. ఈ చేపలు కదా, ఓన్లీ ఇట్లా తిప్పుకోవాలి కొంచెం కొంచెం.
మూత పెడితే అవే కలుస్తాయి ఆటోమేటిక్. ఇప్పుడు చూడక ఎట్లా ఉడుకుతుందో కూర.
అవునా? అంటే సిమ్లో పెట్టకుండానే మంచిగా ఆయిల్లో పెట్టే ఉడికియాలన్నట్టు మనం.
ఇది ఈ ఫిష్ మటన్ ఇది గట్టిగా ఉంటుంది, అన్ని నార్మల్ ఫిష్ లాగా ఉండదు. ఇది ఇది సపరేట్ అనమాట, టూనా ఫిష్ అంటారు అది, అందుకే అది స్పెషల్ కావచ్చు.
మనం ఉడుకుతా ఉంటే ఇంకా మటన్ ముక్కలు లెక్క గట్టిగా అనిపిస్తున్నాయి కదా.
గట్టిగా అవుతుంది, గట్టిగా అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టేస్ట్కు టేస్ట్, హెల్త్కు హెల్త్, మళ్ళీ చాలా మంచిది హెల్త్కి. ఇది తిన్న కొంచెం అయినా కూడా ఆరోగ్యం కాపాడుతుంది అన్నట్టు అది.
హాఫ్ స్పూన్
ఇది మెంతి పొడి,
మెంతులు జీలకర్ర వేయించి చేసిన పొడి
ఎందుకంటే టేస్ట్ కోసం.
హాఫ్ స్పూన్ వేసినావా?
Taste half spoon half spoon వేస్తే చాలు సరిపోతుంది.
ఇది ధనియాలు, మెంతులు జీలకర్ర వేద్దాం.
ఇది మెంతి పొడి వేసినాం కదా, ధనియాల పొడి ఇది ఒక ఒక అర స్పూన్, అర స్పూన్ కొంచెం ఎక్కువ, అంటే మనం కొంచెం మసాలా ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ, ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. ఈ వన్ కేజీ చేపలు కదా టూనా ఫిష్, వీటికి ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. పెట్టేసి
అబ్బా, అన్నం తిని నోరు ఊరుతుంది, జల్దీ తినాలనిపిస్తుంది. అన్నం పెట్టుకొచ్చుకోనా?
ఒక రెండు నిమిషాలు ఆగు.
ఇంకా రెండు నిమిషాలు ఉడకాలా? ఎప్పుడెప్పుడు తింటావా అనిపిస్తుంది మస్తు.
ఇప్పుడు కూర ఆయిల్ తేలింది కదా, ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే మనం కొత్తిమీర వేసుకొని తినొచ్చు ఇక.
చేపలే ఎక్కువ తినబుద్ది అయితే చికెన్ మటన్ కంటే నాకైతే చేపలే ఎక్కువ ఇష్టం.
ఇది ఆయిల్ తేలిందా?
ఓ మస్తు వెళ్ళింది ఆయిల్.
ఇప్పుడు తేలింది కదా. ఇప్పుడు కొత్తిమీర ఒకసారి కలుపుకుందాం. ఇది
ముక్కలు మంచి గట్టిగా అయినాయిగా.
ఇది ఇది ఒకటే అవుతుంది ఇట్లా ఉడుకుతా ఉంటే ఈ టూనా ఫిష్ ఒకటే గట్టిగా అవుతుంది, మిగతా ఏవి కావు. ఇట్లా ఆయిల్ తేలితే ఉడికినట్టు అక్క. దీని తర్వాత కొత్తిమీర, కొత్తిమీర ఆల్మోస్ట్ అందరూ వేసుకుంటారు, టేస్ట్ గురించే కదా.
ఓ
గరం మసాలా, గరం మసాలా ఇంకా ఇష్టాన్ని వాళ్ళ ఇష్టాన్ని బట్టి కాబట్టి కొంచెం గట్టిగా వేసుకుంటాం.
అది ఇక ఆప్షన్.
ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి అంతే. ఇక
ఇంకా ఘాటు ఎక్కువ వద్దనుకున్న వాళ్ళు మసాలా, గరం మసాలా.
అసలు వద్దనుకున్నా.
అక్క కూర ఉడికింది చూడు ఒకసారి.
బాగుంది.
బాగుందా?
ఉడికింది, అంత ఆయిల్ తేలింది కదా.
మంచి అంత ఆయిల్ కూర మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. బంద్ చేసుకోవాలని దింపి కుమ్మడమే ఇంకా.
బంద్ చేద్దామా?
బంద్ చేసే. రైట్.
తూనా ఫిష్ కర్రీ అండి మా తమ్ముడు వండిండు. సూపర్ వండిండు. చూస్తుంటేనే నోట్లో లాలాజలం అవుతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత బాగా వండిండు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.